ఈడ గెలిస్తే నేను ముఖ్యమంత్రి అయితే, నేను ముఖ్యమంత్రి అయితా, ఈసారి కొడంగల్ చేస్తా, నేను ముఖ్యమంత్రి అయితే, ఇది ఒక్కసారి చేయండి, నేను ఈ ఊరు కాకపోయినా ఈడ మీతోనే ఉన్నా, మీతోనే ఉన్నా, రేపు చచ్చిపోతే కూడా ఈయనే నన్ను మన్ను చేయండి, నేను మీ వాడిని అనుకునండి, నాకు ఓటు అయింది అన్నాడు. అసలు ఈ ఊరోడా రేవంత్ రెడ్డి? ఏ ఊరికి వెళ్ళొచ్చిండు? మరి అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ మొత్తం మన అక్కడ కబ్జా చేసేసిండు కదా, మొత్తం కొడంగల్ని కబ్జా చేసిండు. మళ్ళా మన ఇక్కడ వచ్చి మన ప్రాంతానికి వచ్చి మనని తిట్టి మన ఇంట్లోకి వచ్చి ఇంకోటి దొరికొచ్చిండు. అక్కడికి వెళ్ళి ఆయన వచ్చింది సరిపోలేదంట, ఇంకోటి దొరికొచ్చిండు. వాడికి వెళ్ళి మన పార్లమెంట్ సీటు కూడా దొరికొచ్చి మొత్తం పాలమూరునే కబ్జా చేయాలని చూస్తున్నారు. అంతకుముందు వాళ్ళ మామ ఉండే జైపాల్ రెడ్డి, అప్పుడు కూడా ఆయన రెండు సార్లు గెలిపించుకోవచ్చు ఇక్కడికి వెళ్ళి ఏం చేయలే ఈ పాలమూరుకు. కేంద్రంలో మంత్రి అయిన రెండు సార్లు, కానీ పాలమూరుకు చేసింది సున్నా, ఏం చేసింది లేదు. ఈ రోజు ఈ ప్రాంతం బిడ్డ, మీ అందరి యొక్క అక్క, మీ ఆడబిడ్డ అరుణమ్మని భారీ మెజార్టీతో గెలిపియాలి. పెద్ద ఎత్తున గెలిపించి మన పాలమూరును అభివృద్ధి చేసుకోవాలి, మన కొడంగల్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈడ రేవంత్ రెడ్డి మన అన్ని శంకుస్థాపన చేసిండు, టెంకాయలు కొట్టి పెద్ద పెద్ద రాళ్ళు పెట్టిండు. ఆ పథకం, ఈ పథకం, ఈ పథకం, ఆ పథకం, దానికింత దీనికింత దానికంత దానికింత రైల్వే మార్గాన్ని కూడా ఆయన తెచ్చినని చెప్తున్నాడు. రైల్వే మార్గం narendra modi ఇస్తాడా, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చేదా? కృష్ణా వికారాబాద్ రైలు narendra modi గారు ఇచ్చిందా, లేకుంటే రేవంత్ రెడ్డి ఇచ్చేదా? అది narendra modi ఇచ్చే పథకం కూడా మేము తెచ్చినా నేను ఇస్తున్నా అంటున్నాడు. ఇంత జుంటా చెప్తున్నాడు. ఇలా ఇప్పుడు వేసే రోడ్డు ఎవరు వేస్తున్నారు? చింతోళ్ళు ఎవరు వేస్తున్నారు? narendra modi వేస్తున్నాడు. ఇలా జరుగుతున్న ప్రతి అభివృద్ధి narendra modi గారి పైసలతోనే జరుగుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతున్నాయి.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.